ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అయితే క్లియర్గా మాపై ఎన్ని కేసులు అయినా పెట్టుకోండి అని చెప్తా ఉంది. దానికి సంబంధించినటువంటి అంశం ఆదాబ్ హైదరాబాద్లో చూడొచ్చు. మాపై ఎన్ని కేసులైనా పెట్టుకోండి, నిప్పు కణికల్లా బయటికి వస్తాం, కేసీఆర్ను ఎదుర్కొనే ధైర్యం లేక నాపై కేటీఆర్పై అక్రమ కేసులు, పేరు మర్చిపోయినా రైతులు భూములు ఇవ్వకున్నా రేవంత్ కేసులు పెడుతుండు. అంటే ఆయన పేరు మరి ఎవరి పేరైనా మరి రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినా కూడా రైతులు భూములు ఇవ్వకున్నా రేవంత్ కేసులు పెడుతుండు. ఎమ్మెల్సీ కవిత సంచలన కామెంట్స్. జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత నిజామాబాద్కు తొలిసారి కవిత ఘన స్వాగతం పలికిన గులాబీ శ్రేణులు అని చెప్పి నిజామాబాద్కు పోయినటువంటి కవితకు క్లియర్గా వాళ్ళంతా కూడా ఘన స్వాగతం పలికిరని చెప్తా ఉన్నారు. కల్వకుంట్ల కవిత చెప్పినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో, నిప్పు కణికల్లా బయటికి వస్తామని చెప్పి ఢిల్లీ లిక్కర్ కేసు వ్యవహారంలో జైలు నుంచి విడుదలైన చాలా రోజుల తర్వాత తొలిసారి నిజామాబాద్కు brs mlc kavitha వచ్చారు. ఈ సందర్భంగా శ్రేణులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ, నేను నిప్పులాంటి nizamabad బిడ్డను, దేనికి భయపడనని అన్నారు. మాజీ సీఎం కేసీఆర్ను ఎదుర్కొనే ధైర్యం దమ్ము లేక నాపై కేటీఆర్పై అక్రమ కేసులు పెట్టారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మాది భయపడే రక్తం కాదు, భయపెట్టే రక్తమని, తాము తప్పు చేయలేదు, భయపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఎన్ని కేసులు పెట్టినా brs కార్యకర్తలు నిప్పు కణికల్లా బయటకు వస్తారని హాట్ కామెంట్స్ చేశారు. కేంద్రాన్ని ఎదిరించి ప్రశ్నిస్తే bjp కేసులు పెడుతోందని, రాష్ట్రంలో అక్రమ కేసులపై గురించి చెప్పనవసరం లేదని ఆరోపించారు. పేరు మర్చిపోయినా రైతుల భూములు ఇవ్వకపోయినా సీఎం రేవంత్ రెడ్డి కేసులు పెడుతున్నారని కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకింత భయమని, బరువు ఎత్తుకున్నోడు ఓపికతో ఉండాలని సూచించారు. పోరాటం చేసి రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వాళ్ళం కాబట్టి గట్టిగా నిలబడతాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తామన్నారు. డిగ్రీ చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీ పంపిణీ ఏమైంది అని ప్రశ్నించారు. మహిళలకు నెలకు 2500 రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇవ్వలేదన్నారు. మైనారిటీలకు ఇచ్చిన ఒక్క హామీని కూడా కాంగ్రెస్ సర్కార్ అమలు చేయలేదని విమర్శించారు. బీరాలు పలికిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు పెన్షన్ల మొత్తాన్ని పెంచలేదన్నారు. మనం ఊరుకుంటే ప్రభుత్వం కదలదు, ప్రతి ఒక్కరూ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని సూచించారు. గ్రామ గ్రామాన కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. పీపుల్స్ ఫ్రెండ్లీ పోలీసింగ్ పోయి రాష్ట్రంలో కాంగ్రెస్ ఫ్రెండ్లీ పోలీసింగ్ నడుస్తోందని ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్లో ఏదైతే రాష్ట్రంలో పోలీసుల జులుం నడుస్తుందన్నారు. కేసీఆర్ ప్రవేశపెట్టిన మంచి పనులను ప్రభుత్వం కొనసాగించాలన్నారు. రాబోయేది గులాబీ జెండా శకమేనని, అందులో సందేహం లేదని తేల్చి చెప్పారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎగిరేది గులాబీ జెండానే అని CM Revanth Reddy AP CM Chandrababu శిష్యుడు అని, తెలంగాణ తల్లి స్థానంలో కాంగ్రెస్ మాతను ఏర్పాటు చేశారని విమర్శించారు. మన తెలంగాణ తల్లి మనకు కావాలి, తెలంగాణ తల్లి మాదిరా, కాంగ్రెస్ తల్లి మీదిరా అంటూ నినదించారు. మన పొట్ట మీదనే కాదు, మన సంస్కృతిపై కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దాడి చేస్తుందని తీవ్ర విమర్శలు చేశారు. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని నిర్బంధాలకు పాల్పడినా భయపడే ప్రసక్తే లేదని, మళ్ళొకసారి nizamabad పవర్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చూపిద్దామని కవిత హెచ్చరించారు. మొత్తానికైతే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మళ్ళా మీటింగ్లు కానీ బహిరంగ సభలు పెట్టుకుంటా క్లియర్గా అయితే చెప్తా ఉన్నది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి క్లియర్గా అడుగుతూ ఉంది. ఏదైతే స్కూటీలకు సంబంధించినటువంటి అంశం కూడా మరి మహిళలందరికీ, చదువుకునేటటువంటి మహిళలకు విద్యార్థులకు స్కూటీలు ఇస్తా అని చెప్పి ఏమైంది అని కూడా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి చూడాలి, మరి ఏదైతే రేవంత్ రెడ్డి మరి నిజంగా పేరు మర్చిపోయినందుకే కేసులు పెట్టినా నిజంగా చాలా వరకు అయితే రేవంత్ రెడ్డి నిర్ణయం మంచిదే అని చెప్తా ఉన్నారు. మరొక పక్కన మాత్రం అంటే అల్లు అర్జున్ సినిమాకు వెళ్ళడం వల్ల ఆయన ఒక మహిళ చనిపోయిందని తెలిసిన తర్వాత కూడా థియేటర్ నుంచి బయటికి పోయేటటువంటి క్రమంలో సైలెంట్గా వెళ్లకుండా ఇంకా చేతులు ఊపుకుంటూ పోయింది కాబట్టి మరి అంటే అభిమానులందరికీ కూడా చూయించుకుంటూ వెళ్తూ ఉన్నాడు కాబట్టి మరి ఒక రకంగా అయితే రేవంత్ రెడ్డిని అయితే మెచ్చుకునేటటువంటి పరిస్థితి అక్కడ ఉన్నది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి ఎమ్మెల్సీ కవిత అడుగుతూ ఉంది. ఏదైతే నిప్పు కణికల్లా బయటికి వస్తామని చెప్తా ఉన్నది. మొత్తానికి జైలు నుంచి వచ్చిన తర్వాత క్లియర్గా ఒక స్టేట్మెంట్ అయితే ఇస్తూ ఉన్నారు ఇప్పుడు nizamabadలో. మరి చూడాలి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేయబోతా ఉన్నాడు. మరి కేటీఆర్ పైన కూడా అక్రమ కేసులు చేయబోతా ఉన్నాడంటే ఇప్పటికే ఏదైతే కల్వకుంట్ల కవిత జైలుకు పోయి వచ్చిన తర్వాత మరి ఇప్పుడు కేటీఆర్ కూడా జైలుకు పోతాడా అతి త్వరలో అనేటటువంటి సందేహాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి చూడాలి మరి కేటీఆర్ని ఎప్పుడు పంపుతారు, లేదంటే ఎందుకంటే కేసీఆర్ని అయితే పంపేటటువంటి ఆలోచన మరి ఎక్కడ కూడా కనిపిస్తున్నట్టు కనపడతలేదు. ఎందుకంటే గతంలో చంద్రబాబును ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబును అరెస్ట్ చేసిన తర్వాత అంటే గతంలో ఏదైతే జగన్ హయాంలో అరెస్ట్ అయిన తర్వాత ఆయనకు 100 రెట్లు బలం పెరిగి మళ్ళా ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబుగా ఇప్పుడు అవతరించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి చూడాలి కల్వకుంట్ల కవిత వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి. మరి స్థానిక సంస్థల్లో మరి నిజంగా brs హవా నడుస్తుందా అనేటటువంటి అంశాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది.